విశ్వాసానికి మానవ తర్కానికి సంబంధము లేదు. మానవ తర్కం ఇదెలాగా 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 అని అన్ని లాజిక్లు అడుగుతుంది. విశ్వాసం ఏమంటదంటే దేవుడు ఆయన పలికితే జరుగుతుంది అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదెలాగా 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 అంటే ఆయన అడిగితే చెబుతాడు. ప్రకృతి ధర్మం ప్రకారం నీళ్లు మనిషిని ముంచేస్తాయి. కానీ అదే నీళ్ల మీద పేతురు నడిచాడు. ప్రభువు నడవటం చూసి పేతురు నడిచాడు, కానీ పేతురికి ఏం కాల. మరి లాజికల్గా ఆలోచించాలంటే ఎట్లా సాధ్యమవుతుంది అది? లాజిక్ ఏంటి? నీళ్లు ముంచుతాయా లేకపోతే నడవనిస్తాయా? పైన పెద్దగా చెప్పండి. ముంచేస్తాయి. కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు మీద ఒక మనిషి నిలిచి నడవటం సాధ్యమా? కానీ మానవ తర్కంతో మానవ లాజిక్తో ఆలోచిస్తే సాధ్యం కాదు. కానీ విశ్వాసాన్ని బట్టి అది జరిగిందా లేదా? లేదా జరిగింది. చనిపోయిన మానవ దేహం మళ్ళా సజీవంగా తిరిగి లేవటం మానవ తర్క ప్రకారం సాధ్యమేనా? సాధ్యమా? ఓ మనిషి శరీరంలో ఒక మనిషి చనిపోయిన తర్వాత బ్రెయిన్ ఎన్ని గంటలు ఇంకా బ్రతికే ఉంటుంది బాబు? సైన్స్ స్టూడెంట్స్ ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? చందన ఉందా? ఎన్ని గంటలు ఉండొచ్చు సుమారు? ఆరు నుంచి ఎనిమిది గంటల, పదిహేడు నుంచి పద్దెనిమిది గంటల? ఆరు నుంచి ఎనిమిది గంటలు. రాత్రి ఒకటి చూశాను నేను, అందులో ఇంకా ఎక్కువ చెప్పాడు, ఇంకా ఎక్కువ గంటలు ఉండే అవకాశం ఉందని. ఓకే, మరి నాలుగు రోజులు అయిన తర్వాత బ్రతుకుతాడా మరి? ఇప్పుడు గుండె ఆగిపోయింది తీసేయి, బ్రీత్ ఆగిపోయింది తీసేయి, ఒక నాలుగైదు గంటల లోపల వెళ్ళి యేసుప్రభు బ్రతికిస్తే, అవును సార్ బ్రెయిన్ డెడ్ కాలేదు, ఏదో ఆయన వెళ్ళి ఏదో చేశాడు బ్రతికాడు అని చెప్పొచ్చు. నాలుగు రోజుల తర్వాత బ్రెయిన్ లైన్లో ఉంటుంది ఇంకా, అరే శరీరమే కుళ్ళిపోయటం స్టార్ట్, మూడో రోజుకి కుళ్ళిపోవటం స్టార్ట్ అయింది. మరి చనిపోయిన లాజరు ఎన్నో రోజులు లేపబడ్డాడే? లాజికల్గా ఆలోచిస్తే అది ఎలా సాధ్యమైద్ది? కాబట్టి మానవ తర్కానికి విశ్వాసానికి లింకు కుదరదు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనం పిచ్చి లాజిక్లు వాడతాం, అక్కడే మనం ఒక చాట్ల పాలయ్యేది. లాజిక్ ఉపయోగిస్తాం, ఎలా చేస్తాడు దేవుడు, ఎలా చేస్తాడు. ఇప్పుడు నీకు అప్పుల సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఏదో నీకు నువ్వు ఎదుర్కొంటున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి నువ్వు ఏ కోణంలో ఆలోచించినా పరిష్కారం శూన్యం, ఛాన్సే లేదు. ఎట్లా ఎటు ప్రక్క నుంచి నువ్వు బయటపడదామన్నా రౌండింగ్ ఉంది నీ చుట్టూ, ఎటు పక్క నుంచి కూడా నువ్వు బయటపడే ఛాన్స్ లేదు.
తార్కికంగా నువ్వు ఆలోచించుకుంటే నేనున్న ఈ పరిస్థితులలో నుంచి బయటపడటానికి లాజికల్గా మానవ తర్క ప్రకారం అయితే ఛాన్సెస్ లేవు. ఓకే, నీకు లేవు, మరి దేవుడికి లేవా? నీకు లేవు. అయితే నువ్వు ఒకటి విశ్వసించగలిగితే నువ్వు బయటపడతావు. ఏంటది అంటే, నీకు బయటపడటానికి నీకు నీకుగా త్రోవలేదు, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్తకైతే వంద దారులున్నాయి నిన్ను బయటికి తేవటానికి. చూడు గట్టిగా, ఒక దారి కాదు, వెయ్యి దారులు ఉన్నాయి ఆయనకి. నీ తర్క జ్ఞానం దేవుని దగ్గర ఉపయోగించవాకు. మరి దేవుని దగ్గర ఏమో ఉపయోగించంటే పసి బిడ్డ వలె విశ్వసించు అంతే. అప్పుడు కార్యం చూస్తావు. ఏ కార్యమైనా రాజుభయ్యా, ఏ కార్యమైనా చూస్తావు. సందేహింపక నమ్మిన ఎడల నువ్వు దేవుని మహిమ చూస్తావు అన్నాడు. మార్త వెళ్ళి సమాధి రాయి, అక్కడ సమాధి ఎక్కడ ఉంది చూపించు అంటే పోయి చూపించింది. ఆ రాయి తీయండి అన్నాడు. ఆమె ఫీలింగ్ ఏంటంటే వాళ్ళ ఆ బ్రదరు శవం నుంచి దుర్వాసన వస్తే అందరూ ఇబ్బంది పడుతుంటే అది ఆమెకి ఇష్టం లేదు. వద్దు ప్రభువా, దుర్గంధం వస్తుంది, దుర్వాసన వస్తుంది అని ఈమె అడ్డు తగులుతుంది. కోప్పడ్డాడు. మార్త, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతు అని చెప్పలేదా? మనుషుల పనితనం కాదు పిచ్చిదానా, దేవుని మహిమ చూసే ఛాన్స్ నీవు నమ్మితే నీకు దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి విశ్వాసం మానవ తర్కం రెండు ఈక్వల్ కాదు. విశ్వాసము మానవ తర్కానికి అందనిది. నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. కాబట్టి మనం తర్కాన్ని కలిగి ఉండాలా లేకపోతే విశ్వాసాన్ని కలిగి ఉండాలా? మానవ తర్కం ప్రకారం దేవుడు లేడంటాడు, ఏ ఉంటే నాకు చూపించంటాడు. వాడు అడిగింది నిజమే, మరి నీకు కనపడ్డాడా యేసు ప్రభు? నీకు కనపడ్డాడా చెప్పండి? ఎప్పుడు కనపడ్డాడు? ఎక్కడున్నాడు ఆయన? అడ్రస్ ఎక్కడ చెప్పండి, నేను కూడా వస్తాను. కనపడ్డాడా మీకు? కాబట్టి నువ్వు దేవుడు ఉన్నాడని నమ్ముతుంటే నాస్తికుడు అంటాడు, పగలబడి నవ్వుతాడే, మూఢ విశ్వాసాలు మూర్ఖులు అనుకుంటాడు. కానీ నీ భౌతిక నేత్రాలకైతే ఆయన ఉన్నాడో లేడో అనేది స్పష్టంగా నీకు పర్సన్ కనపడలేదు. కానీ నీ మనోనేత్రాలు, విశ్వాస నేత్రాలు విప్పినప్పుడు ఆ విశ్వాస నేత్రాలతో ఆయనను నువ్వు నిదానించి చూస్తున్నావు. యేసు ఉన్నాడో దేవుడు ఉన్నాడని నువ్వు అంటే లోకం నిన్ను పిచ్చోడు అంటుంది పిచ్చోడు అంటుంది. నువ్వు విశ్వాసాన్ని ఉపయోగించిన ప్రతిసారి లోకం నిన్ను పిచ్చోడనే అంటది అంటది. కానీ నువ్వు ఆయన దగ్గర నుండి కార్యం సాధించి నిలబడిన నాడు అదే లోకం ఆశ్చర్యపోతుంది పోతుంది. కాబట్టి విశ్వాసానికి మానవ తర్కానికి లింక్ కుదరదు.